సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాయుడుపేట ప్రజల సమస్యలను వేగంగా పరిష్కరించి పాలనను నేరుగా ప్రజలకు చేరువ చేయాలనే లక్ష్యంతో నాయుడుపేట మున్సిపల్ కార్యాలయంలో ప్రజా దర్బార్ పీజీఆర్ఎస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ హాజరై ప్రజల నుంచి స్వయంగా వినతులను స్వీకరించారు. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా మొత్తం నలభై ఎనిమిది అర్జీలు స్వీకరించగా వాటిని విభాగాల వారీగా సమీక్షించారు. విభాగాల వారీగా అర్జీల వివరాలు: మున్సిపల్ కమిషనర్ విభాగం ఇరవై ఎనిమిది అర్జీలు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ, త్రాగునీరు తదితర పట్టణ సమస్యలు, రెవెన్యూ ఎంఆర్ఓ విభాగం పద్దెనిమిది అర్జీలు, భూ సమస్యలు, రేషన్ కార్డులు, వివిధ ధృవపత్రాలు, వైద్య ఆరోగ్య శాఖ రెండు అర్జీలు. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని పేర్కొన్నారు. ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగకుండా నేరుగా తమ సమస్యలను వినిపించుకునే అవకాశం కల్పించేందుకే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. స్వీకరించిన ప్రతి అర్జీని ఆన్లైన్లో నమోదు చేసి నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అర్జీదారులందరికీ న్యాయం జరిగేలా తాను స్వయంగా పర్యవేక్షిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఫాజులుల్లా, తహసీల్దారు రాజేంద్ర, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పోవటం వల్ల మన పట్టణంలో ప్రధానంగా సమస్య ఎక్కువగా అక్కడి నుంచే వచ్చి క్యాంటీన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని పోలీస్ స్టేషన్స్ వరకు కూడా నడుములోతు నీళ్లు ఆగిపోయి ఉంటాయి. ఏంటి దీని సమస్య ఏంటని చూస్తే మేజర్ డ్రైన్ అంతా కూడా క్లోజ్ చేసేస్తున్నారు. అప్పుడప్పుడే నైట్ పది పదిహేను చోట్ల మొత్తం తీసి సిల్ట్ టెంపరీగా తీయటం జరిగింది. అంటే మేజర్ డ్రైన్ ఏదైతే ఉందో పది పదిహేను సంవత్సరాల నుంచి డ్రైన్ తీయలేదమ్మా. ఈ పండగలు అయిన తర్వాత వాటి మీద దృష్టి పెట్టి వాటన్నిటిని కూడా తీసి, అయితే మనకు మేజర్ ఉన్న రోడ్డుకి డ్రైన్స్ మధ్యలో కొంత గల్పితే ఇవాళ కౌన్సిల్ మీటింగ్ తీసుకెళ్లి అంబేద్కర్ భవన్లో పెట్టుకుంటున్నామమ్మా. అది మీ ద్వారా ఇక్కడ యాభై గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఏదైతే ఈ టిడ్కో హౌసెస్ నిర్మాణం చేపట్టున్నారో అవన్నీ అక్కడ ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ ని మున్సిపల్ కమిషనర్ నాయుడుపేట పేరు మీద మార్చాలి. అది ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి కింద మనం చేయాల్సింది. ఆ నేను వచ్చిన తర్వాత.
మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, గతంలో ఎన్నో అవకతవకలు జరిగాయి, ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే పెన్షన్ల విషయం కావచ్చు, లేకపోతే రేషన్ కార్డ్స్ విషయం కావచ్చు, పట్టాలు కావచ్చు, ఏవైనా చాలా వరకు సమస్యలు సమస్యలతో ప్రజలు ఎక్కువగా బాధపడుతున్నారు. గ్రీవెన్స్ తీసుకోవడం వల్ల ప్రజల సమస్యలు మన దాకా వస్తాయి, అధికారులకు చెప్పి పని చేయించని. అంటే సోమవారం అధికారికంగా కొంత గ్రీవెన్స్ జరిగినా శుక్రవారం మనం కూడా పెట్టుకుంటే చాలా వరకు ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రతి వారం అంటే ఒక వారం మనకు అధికారుల గ్రీవెన్స్ జరిగితే ఇంకో వారం మనకు ప్రజాప్రతినిధుల ద్వారా ఈ గ్రీవెన్స్ జరుగుతుంది. ఇదంతా ముఖ్య ఉద్దేశం ప్రజలు ఎక్కువ సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి దీన్ని పరిష్కరించడమే ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం గ్రీవెన్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనము నాయకులందరూ చెప్పిన సమస్యలన్నీ కూడా నేను నోట్ చేసుకున్నాను. అలాగే అధికారులు చెప్పిన సమస్యల్ని కూడా నోట్ చేసుకున్నాను. వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా నేను నోట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గంగా ప్రసాద్ గారు చెప్పినట్టు ఆ తుమ్మూరు నుంచి కళ్యాణ మండపంకి రోడ్డు కూడా త్వరగా నేను మినిస్టర్ గారితో లేదా తుడా చైర్మన్ గారితో మాట్లాడి త్వరగానే అది దాని సంగతి శాంక్షన్ చేపిస్తాను.
శాంక్షన్ అయింది, అది వర్క్.
చైర్మన్ గారితో మాట్లాడి అది త్వరగానే వర్క్ స్టార్ట్ చేస్తాం. అలాగే నకలోల సమస్య గురించి అందరూ మాట్లాడారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి మాట్లాడక ముందే నేను ప్రచారం అప్పుడే వాళ్ళ సమస్యలు నేను చూశాను. ఆ రోజే నాతో వచ్చి వాళ్ళు మాట్లాడారు. ఆ రోజే నేను అనుకున్నాను వాళ్ళకి ఏదైనా స్థలం చూపించి వాళ్ళకి కట్టించాలని. దాంట్లో భాగంగానే మనకు కమిషనర్ గారు చెప్పారు అక్కడ స్థలం ఉందని. కాబట్టి నేను కలెక్టర్ గారితో మాట్లాడి రఫీబాయ్ గారు చెప్పినట్టు ఐదు లక్షలు శాంక్షన్ చేపించి అక్కడ కన్స్ట్రక్షన్ కోసం మొదలు పెట్టాం. కానీ అనుకోని సంఘటనలో అక్కడ వాళ్ళు కోర్టుకి కేసు వేయడం వల్ల ఆర్అండ్బి పర్మిషన్ లేదని పెట్టి వాళ్ళు కోర్టుకు వేశారు. దానివల్ల అది ఆగిపోయింది. ఖచ్చితంగా వాళ్ళకి నకలు వాళ్ళకి ఒక చోట పరిష్కారం చూపించేలాగా వాళ్ళు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఇంకా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టలేదు. కాబట్టి మనకు ముఖ్యమంత్రి గారు చెప్పింది, అలాగే మన incharge minister revenue revenue minister గారు అనగాని సత్యప్రసాద్ గారు చెప్పారు, మార్చి వరకు వాళ్ళకి టైం ఇచ్చారు. కట్టుకోకపోతే అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి ఎవరైతే పేదవారు ఉన్నారో, ఇళ్ల స్థలాలు లేక ఇల్లు లేక బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేయమని కూడా మన ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఇంకా రెండు నెలల్లో వాళ్ళ టైం కూడా అయిపోతుంది కాబట్టి మనం మార్చి నుంచి అదంతా సర్వే చేసి నేను ఎంఆర్ఓ ఎంఆర్ఓలు అన్ని మండలాల ఎంఆర్ఓలకు కూడా చెప్పాను అదంతా సర్వే చేసి లిస్ట్ ఇమ్మని. సో ఆ లిస్టు ప్రకారం ఎవరికైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తాం. ఇంకా కూడా మనకు చాలా మండలాల్లో గవర్నమెంట్ స్థలాలు ఖాళీగా ఉన్నాయి. అవన్నీ కూడా సర్వే చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి స్టార్ట్ చేసాం. ఆ రోడ్లు అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్ పెట్టుకొని మనం శాంక్షన్ తెచ్చుకొని మిగిలిన రోడ్లు కూడా వేసుకుందాం. అలాగే డ్రైన్స్ కోసం మనకు పదహారు పద్దెనిమిది కోట్ల వరకు శాంక్షన్ అయింది. అవి కూడా ప్రపోజల్స్ రెడీ చేస్తున్నారు. నాయకులకు చెప్పాను, కమిషనర్ గారికి చెప్పాను. అవంతా కూడా సర్వే చేసుకొని మనం ముఖ్యంగా ఎవరైతే ఎక్కువగా ఉపయోగపడతారో అంటే ఎక్కువ మంది జనాభా ఉన్నారో ఆ ప్రపోర్షన్ తీసుకొని మనం రోడ్స్ కానీ లేదా డ్రైన్స్ కానీ పెడుతున్నాం. ఎక్కువగా ఎవరికి ఉపయోగపడ